ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం.
ప్రభాకర్ గారు, ఇప్పుడు కేసీఆర్ గారి విషయంలో ఆయన ఆరోగ్యానికి సంబంధించి కూడా కొన్ని వదంతులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. లేటెస్ట్గా జరిగిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కేసీఆర్ గారు వస్తే ఆయన ప్రచారం చేసుంటే పరిస్థితులు కొంత మార్పు ఉండేది, బీఆర్ఎస్కి అనుకూలంగా ఉండేది అనేది కూడా ఒక వాదన వచ్చింది. అసలు ఏం జరుగుతుంది? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే ఉద్యమం దగ్గర నుంచి కేసీఆర్ గారు చుట్టూనే ఉన్నారు. కేసీఆర్ గారికి మీరు చాలా దగ్గర, హరీష్ రావు గారికి, అదేవిధంగా కేటీఆర్ గారు కూడా చాలా దగ్గర. అసలు ఏం జరుగుతుంది ఫామ్ హౌస్లో? కేసీఆర్ గారి పరిస్థితి ఏంటి? కేసీఆర్ గారు ఎందుకు అంత యాక్టివ్గా లేరు?
అంటే లేదండి పవన్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా కేసీఆర్ గారితో నా ప్రయాణం నేటికి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా వారిని దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను. నేను బాగా బలంగా నమ్ముతాను, కేసీఆర్ గారికి శ్వాస ఉన్నంత వరకు రాజకీయాలకు దూరం గారు వారు. ఆయన శ్వాస ఉన్నంత వరకు తెలంగాణ కోసం మాత్రమే ఆలోచిస్తారు, తను నమ్ముకున్నటువంటి ప్రజల కోసం ఆలోచిస్తారు, తను నమ్ముకున్నటువంటి పార్టీ కోసం ఆలోచిస్తారు. డెఫినెట్గా దీనికోసం ఆలోచిస్తూనే ఈ దేశం ఎట్లుండాలి, ఈ దేశంలో రాజకీయాలు ఎట్లుండాలి, సామాజిక స్థితిగతులు ఎట్లుండాలి, ఆర్థిక పరిస్థితులు ఎట్లుండాలని ఆలోచించేటువంటి ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. సరే, నాలుగు రోజులు కేసీఆర్ గారు కనిపించకపోగానే ఆయన దూరంగా ఉన్నాడు, ఆయన మళ్ళీ బయటికి రాడు, ఆయన రాజకీయాలు చెయ్యరు అనేటువంటి ఏదైతే పిచ్చి మాట ఉందో, రాజకీయాల్లో ఆయన తట్టుకోలేనటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటగా నేను భావిస్తాను.
అంటే పార్టీ పరిస్థితులు కొద్దిగా చేజారిపోతున్నట్టు కనిపించట్లేదా?
No no I don't think. ఎందుకంటే నేను రెండు వేల నాలుగులో చూసినాను, రెండు వేల ఆరులో తెలంగాణ ఇస్తామని చెప్పి కామన్ మినిమం ప్రోగ్రాంలో అంశం చేర్చి తెలంగాణకు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మేము విభేదించి బయటకు వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాము. రెండు వేల ఎనిమిదిలో సంక్షోభ పరిస్థితి, మా పది మంది ఎమ్మెల్యేలని తీసుకున్నటువంటి సందర్భం, అనేక సందర్భాల్లో మేము సంక్షోభాలు చూసినాం. కేసీఆర్ గారు ఫినిక్స్ పక్షి అండి. కేసీఆర్ గారు మనం అనిపిస్తుంది కేసీఆర్ గారు పడిపోయేందుకు మళ్ళీ లేవలేరేమో అనిపించినటువంటి అనేక సందర్భాల్లో ఆయన ఫినిక్స్ పక్షోలే లేచి నిలబడి మళ్ళీ సమాజానికి నిఠారుగా తన యొక్క సమాధానం చెప్పినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ గారిని అమాయకంగా లేదు అహంకారంతో ఎవరైనా అంచనా వేస్తే అది వాళ్ళ పొరపాటు, అంతే తప్ప తెలంగాణ సమాజం పొరపాటు కాదు, అంతకన్నా మీది కాదు కాదు. మాకు విశ్వాసం కేసీఆర్ గారు. కాకపోతే ఏంటంటే ఆయన ఒక విజనరీ, ఆయన చాలా తక్కువగా లేఖిగా ఆలోచించారు వారు. నిజానికి పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్న తర్వాత తెలంగాణ ప్రజలు సరే ఆ నిమిషానికి మార్పందామా లేదు వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు కొద్దిగా ఆశ ఎక్కువయ్యి మార్చిండ్రా తెలీదు, ఏ రకంగానూ మేమైతే మార్చబడ్డాం. మరి అవతల పార్టీకి అవకాశం వచ్చినప్పుడు, అవతల పార్టీ గెలిచినప్పుడు ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి, విజనరీగా ఉన్నటువంటి వ్యక్తి, లేదు తెలంగాణ బాగుండాలనేటువంటి వ్యక్తి, వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఐదేళ్ళు ఉంటాడని తెలిసిన తర్వాత కాళ్ళ కర్రలు పెడితే ఎట్లా అవుతుంది?
ఆయనకున్నటువంటి గొప్పతనము, ఆయనకున్నటువంటి హుందాతనం ఏమిటంటే ఆయన అనేక సందర్భాల్లో సరే యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా ఆలోచించవచ్చు, కానీ కేసీఆర్ గారు ఏంటంటే తెచ్చినటువంటి తెలంగాణలో జరగాల్సిన అభివృద్ధి ఎట్లా అనేటువంటిది బాగా ఆయన అర్థం చేసుకుని తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మేము అధికారంలో లేనంత మాత్రాన ఇది అభివృద్ధి జరగకూడదు తెలంగాణ అని ఆలోచించేంత చిన్నగా ఆలోచించేటువంటి మనస్తత్వం కాదు.
అంటే అసలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతకాలం ఉంటుందన్నారు కదా స్టార్టింగ్లోనే.
అంటే మా నోటి నుంచి ఎప్పుడు రాలేదండి. నిజానికి ఒకరిద్దరు నాయకులు ఎవరైనా అంటే కేసీఆర్ గారు వారించినారు, చాలా సీరియస్గా చెప్పినారు, ప్రజాస్వామ్యం పట్ల మనకు గౌరవం ఉండాలి, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షము పాత్ర పోషించాల్సింది ప్రతిపక్షం పోషించాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలించాల్సిందే. అదర్వైజ్ ఒకవేళ వాళ్ళంతలో వాళ్ళు గొడవలు పెట్టుకొని వాళ్ళంతా వాళ్ళు ఏం చేసుకుంటే మనం ఏం చేయలేం. కానీ ఒక ప్రతిపక్షంగా ఒకవేళ వారికి పదవీకాంక్షనే ఉండి ఉంటే, లేదు ఓడిపోయినా కానీ మళ్ళీ నిలబడాలి, లేదు అద్రగణంగా అధికారంలోకి రావాలనుకుంటే పెద్ద ఇష్యూ ఏం కాకపోతుండే. నేనే ప్రత్యక్ష సాక్షిని. ఆనాడు రెండో మూడో తేదీ నాడు రిజల్ట్స్ వస్తుంటే సరిగ్గా మధ్యాహ్నం రెండు గంటల సమయంలో జరిగిన చర్చల్లో నేను డైరెక్ట్గా నేను చర్చించకపోవచ్చు, కానీ అక్కడ ప్రత్యక్ష సాక్షిని. వారు అన్నటువంటి మాట, కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ వచ్చింది, మనం ముప్పై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చినాయి. అప్పటికే సహజంగా మేము అధికారంలోకి వస్తాం అనేటువంటిది అందరికీ ఉన్నటువంటి అభిప్రాయం, అందరూ కూడా ఆలోచించినారు కూడా, కాంగ్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామని. కానీ చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే మాతో కలిసి పనిచేయడానికి, పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉండే. అటువంటి వాళ్ళు కూడా ఎవరైనా ప్రయత్నం చేస్తారు అనేటువంటి దాంతో ఆయన అన్నటువంటి మాట, ప్రజాస్వామ్యం పట్ల మనకు గౌరవం ఉండాలి, ప్రజాస్వామ్యం కూని కాకూడదు అనే మాట
ఆ భయంతో కదా ఈ ఫిరాయింపులన్నీ జరిగింది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళింది.
లే ఆ మాట అన్నారు ఆయన. అని ఆ తర్వాత చక్కగా ఎట్లాగూ ఓడిపోయినాం ఓడిపోయినాం కాబట్టి మరి ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వెంటనే ప్రగతి భవన్ ఖాళీ చేయించి ఖాళీ చేసి ఆయన అప్పటికప్పుడు తనకు తానుగా ఖాళీ చేసుకొని ఆయన ఇంటికి వెళ్ళిపోయినాడు. సో అంటే కేసీఆర్ గారికి ప్రజాస్వామ్యం పట్ల ఎట్లా గౌరవం ఉంటుందని చెప్పడానికి నేను ఉదాహరణగా నా ప్రత్యక్ష సాక్షిగా చెప్తా ఉన్నాను. కాబట్టి ఆయన ఐదు సంవత్సరాలు ఉండాల్సినటువంటి ప్రభుత్వాన్ని కూల్చాలని, ఇది కూలిపోవాలని, ఇది ఎంబడే పడిపోవాలని ఆలోచించేటువంటి చిన్న మనస్తత్వం కాదు
అంటే మీరు గుంజేస్తారని చెప్పేసి కదా రేవంత్ రెడ్డి మీ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు తీసుకుంది.
కాదు రేవంత్ రెడ్డి గారికి అనుమానం ఎక్కువ, విశ్వ విశ్వాసం తక్కువ.
అంటే లేటెస్ట్గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ టైంలో కూడా కేటీఆర్ గారు క్లియర్గా చెప్పారు, ఐదు వందల రోజులు దాటి ఉండదు, నెక్స్ట్ ఐదు వందల రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడుతుంది.
అంటే మన ప్రభుత్వం అని లేదండి, వారు అంటున్నటువంటి మాట ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత ఆయన ఓడిపోతే డెఫినెట్గా మనమే చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి మనం ఈ రోజే కాదు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని ఒకసారి గమనిస్తే ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి హైదరాబాద్ ఫ్లైట్ వచ్చి ఎక్కి ఇటు వచ్చేసరికి సీల్డ్ కవర్లలో ముఖ్యమంత్రులు మారినటువంటి సందర్భాలని ఈయన
ఓకే, అంటే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కదా, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు.
ఆయన దింపేస్తారు అనేటువంటిది. ఆయన దింపిన తర్వాత జరిగే పర్యవసనాల్లో రేవంత్ రెడ్డి కూడా వాళ్ళకి సహకరించకపోవడం ఇవన్నీ జరుగుతాయని సహజంగా ఊహించినటువంటిది. ఒక పార్టీ నాయకుడిగా మా కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఏం జరుగుతుందో ఊహించినారు. సరే, అది జరగలేదు, జూబ్లీహిల్స్లో వాళ్ళే గెలిచినారు. కానీ ఓవరాల్గా ఏమిటంటే కేసీఆర్ గారు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చాలి, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయాలి అనేటువంటి లక్షణం ఉన్నటువంటి మనిషి కాదు ఆయన.
కానీ పార్టీ నిలబెట్టుకోవాలి కదా. ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో ఎందుకు తిరగలేదు ఆయన? అంటే కేసీఆర్ గారు తిరిగి ఉంటే పరిస్థితులు కొంత మార్పు ఉండేది అనేది కూడా కొంత అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
అంటే కేసీఆర్ గారి పట్ల ప్రజలకు ఉండేటువంటి నమ్మకం కావచ్చు, విశ్వాసం కావచ్చు, లేదు మా పార్టీ క్యాడర్కు ఉండే విశ్వాసం అది ఉండవచ్చు. కానీ అన్నీ డెఫినెట్ చెప్తారండి, చెప్తారు.
అంటే కొంతమంది అనలిస్టులు కూడా చెప్పారు పరిస్థితులు కొంత తేడా ఉండేది అనేది.
నేనేం దాన్ని ఏం డినే చేయట్లేదు. ఎనలిస్టులు పాజిటివ్గా మాట్లాడడాన్ని నేను వ్యతిరేకించట్లేదు. మా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కేసీఆర్ గారు వస్తే బాగుండు అని ఒకవేళ అని ఉంటే నేను తప్పు పట్టలేదు.
అంటే నేను అడుగుతుంది ఎందుకంటే కేసీఆర్ గారు ఎందుకు దూరంగా ఉన్నారు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్కి?
నేను దూరంగా ఎట్లున్నారంటే నిజానికి అభ్యర్థిని అనౌన్స్ చేయగానే మా యొక్క క్యాడర్ మొత్తాన్ని మాకు సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులతోటి సమావేశం పెట్టి ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి మనం గతంలో కూడా చూసినాం. నాగార్జున సాగర్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే ఒక సభకు వచ్చినారు ఆయన. హుజూర్ నగర్లో ఎన్నిక జరిగితే ఒకే ఒక మీటింగ్కి వచ్చినారు, పబ్లిక్ మీటింగ్కి ఒక దానికి వచ్చినారు.
పబ్లిక్ మీటింగ్ లాస్ట్. అవును,
కాబట్టి కేసీఆర్ గారు ఏదో రో ఇంటింటికి తిరిగి ముఖ్యమంత్రికి ఉన్నటువంటి సందర్భంలో తిరగలేదు, ప్రతిపక్షంగా ఉన్నటువంటి సందర్భంలో కూడా తిరగలేదు. కాబట్టి ఈ ఎన్నికకు పూర్తిగా రాలేకపోయిండు, టైం కేటాయించకపోయిండు అనేటువంటి మాట ఎవరైనా మాట్లాడితే వాళ్ళకు గతంలో కేసీఆర్ గారు ఎట్లుండ్రు అనేటువంటి విషయం తెలియకుండా మాట్లాడుతున్నారు అనుకోవాలి.
అంటే ఏదేమైనా కూడా కేసీఆర్ గారు
దానికి తోడు దానికి తోడు నేనేమంటున్నానంటే దానికి తోడు ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం కాళ్ళల్లో కర్రలు పెట్టొద్దనే ఆలోచన వారికి ఉంది. రెండవది కొద్దిగా ఆయన వయస్సు కూడా దాదాపుగా సెవెంటీ టూ సెవెంటీ త్రీకి వచ్చినారు. యువకులు చేతికి వచ్చినటువంటి వాళ్ళు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, మా పార్టీ నాయకులు క్యాడర్ కూడా అద్భుతంగా పని జరుగుతూ ఉంది. నిజానికి ఆయన ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినప్పుడు పెరిగినటువంటి వాళ్ళ మేమందరం కూడా, నాకు ఆనాడు ముప్పై సంవత్సరాలండి, హరీష్ రావు గారికి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు, కేటీఆర్ గారికి పార్టీ పెట్టినాడు ఇరవై నాలుగు సంవత్సరాలు.
అవును,
ఇవాళ అద్భుతంగా దేశానికి ఒక అద్భుతమైనటువంటి దిక్సూచిగా నిలబెట్టేటువంటి నాయకత్వంగా నిలబడి ఉన్నారు మా వాళ్ళు.
అంటే జూబ్లీ హిల్స్ విషయంలో స్వయంగా సీఎంఏ రేవంత్ రెడ్డి గారే పూర్తిగా రోడ్ షోలు, బహిరంగ సభలు ఇవన్నీ కూడా పాల్గొన్నారు కదా. ఈయన మాజీ సీఎం, కేసీఆర్ గారికి అవసరం, do or die అనుకున్నారు పార్టీకి, బీఆర్ఎస్కి సంబంధించి.
అంటే ఏమైంది పవన్ గారు, వాస్తవానికి కేసీఆర్ గారు తిరిగినా తిరగకపోయినా మేము గెలుస్తున్నాం అనేటువంటి రిపోర్టు చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఎనిమిదో తేదీ పొద్దున వరకు కూడా మీరు సీనియర్ జర్నలిస్టు, మీరు చాలా కాలంగా చాలా అనుభవాలని అనేక దాంట్లో పనిచేసి వచ్చినటువంటి వాళ్ళు, మీరు కొద్దిగా ఎంక్వైరీ చేయండి. ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు కూడా మేమే గెలుస్తున్నాం అనేటువంటి వాతావరణం వాతావరణం సర్వేలు కూడా వచ్చినాయి. ఇది రేవంత్ రెడ్డి గారికి కూడా తెలిసినటువంటిది, ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినారు. ఆయన ఆయన నోటి నుంచి అన్నటువంటి మాట వన్ పర్సెంట్ మాత్రమే హెడ్ ఉన్నాం మేము అని కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులతో ఆయన అన్నాడు ఇంటర్నల్గా.
ఇంటర్నల్గా మాట్లాడు,
అక్కడ ఆయన గేమ్ స్టార్ట్ అయింది. తొమ్మిదో తేదీ నాడు ఆయన గేమ్ స్టార్ట్ చేసినాడు.
భయం.
ఆయన గేమ్ అంతా కూడా డబ్బులతో చేసినటువంటి గేమ్. మేమేమో ప్రజల విశ్వాసాన్ని, ప్రజల యొక్క ప్రేమని మేము చూరగొనే ప్రయత్నం చేసినాం. ఆయన డబ్బులతోటి ఓట్లను కొనే ప్రయత్నం ఆయన చేసినాడు. అంతిమంగా నేను ప్రజల్ని తప్పుపట్టను, కానీ డబ్బులు గెలిచినాయి అనేటువంటిది అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సరే, డబ్బులు గెలిచినాయా లేదు, మూడు సంవత్సరాల పాటు ఇంకా ఉండాల్సినటువంటి వాళ్ళు వీళ్ళకే ఓటేద్దాం అనుకున్నారా, ఏమనుకున్నారో తెలియదు. కానీ అల్ అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు మా మీద ఉన్న ప్రేమ ఉన్నా, కేసీఆర్ గారి మీద బాగా అభిమానం ఉన్నా, కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి ఈ నగరంలో ఇదంతా ఉన్నా కానీ ఈ మూడు సంవత్సరాలు ఉండడమో లేకపోతే డబ్బు బాగా ప్రభావం చూపించడం వారు గెలిచినారు. అంత మాత్రాన కేసీఆర్ గారు రానంత వల్లనే, రాకపోవడం వల్లనే ఓడిపోయినారు అనేటువంటిది అబద్ధం. ఎందుకంటే కేసీఆర్ గారు ఆల్మోస్ట్ రెగ్యులర్గా మానిటరింగ్ చేసినారు, రెగ్యులర్గా వారు మాట్లాడినారు, తర్వాత మా నాయకత్వానికి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఇంకోటి కేసీఆర్ గారి స్టైల్ని కూడా చూస్తే మీరు ఒకసారి గమనిస్తే ఆయన ఎక్కడ కూర్చున్నా కానీ ఆయన ఆయన ఆలోచన అంతా కూడా తెలంగాణ పట్లనే ఉంటుంది. ఇంకా ఇంత ముఖ్యమైనటువంటి ఎన్నికలు జరుగుతుంటే ఎన్నికల మీద దృష్టి ఉండకుండా మరోవైపు ఉంటుంది అనేటువంటి అమాయకంగా ఆలోచిస్తే మనం అమాయకులం అవుతాం. కానీ
ఓకే ప్రభాకర్ గారు, అంటే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత టూ టర్మ్స్ చేసింది, తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కాంగ్రెస్ విషయంలో, ముఖ్యంగా రేవంత్ విషయంలో చాలా ఫైర్గా మాట్లాడారు. అంటే అగ్గి రాజుకుంటుంది, లేకపోతే తాట తీస్తాం, తోలు తీస్తాం, ఈ రేంజ్లో రెండు మూడు సందర్భాల్లో ఆయన మాట్లాడారు కేసీఆర్ గారు ఈ కాంగ్రెస్ విషయంలో. అయితే ఈ మధ్య ఎందుకు సైలెంట్ అవ్వడానికి కారణం ఏంటి?
ఎప్పుడో గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటుండ్రా?
గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చినాక కరీంనగర్ బహిరంగ సభల్లో కూడా కొద్దిగా సీరియస్గా మాట్లాడారు.
లేదండి, లేదు లే లేదు ఆయన అన్నది కరీంనగర్ బహిరంగ సభలో ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు హామీలు నెరవేర్చకపోతే ప్రతిపక్షంగా తప్పకుండా ప్రజల వెంట నిలబడతాం, ప్రజల పక్షాన మేము కొట్లాడతామని. ఎస్, యాజ్ ఏ ప్రతిపక్ష నాయకుడిగా డెఫినెట్గా మాట్లాడతారు కదా.
ఇప్పుడు ఆ ఫైర్ ఏది కేసీఆర్ గారి దగ్గర?
అంటే కేసీ నేను మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నాను, మళ్ళొకసారి మీకు చెప్తా ఉన్నాను, కేసీఆర్ గారు ఈ భూమి మీద ఉన్నంతకాలం ఆయనకు ఫైర్ ఉంటుంది.
బయట బయట ఎక్కడ మాట
ఆయన ఆ నిమిషానికి మాట్లాడకపోయినంత మాత్రాన ఫైర్ లేదు. ఆయన రాజకీయాలు క్రియాశీలంగా లేరు అని అనుకుంటే వాళ్ళ అమాయకత్వమే తప్ప మాకు తెలుసు వారితో నడిచినటువంటి అనుభవాలనే కాబట్టి వారు ఎప్పుడు ఫైర్గానే ఉంటారండి. వారు ఒక నిమిషం మాట్లాడకపోయినంత మాత్రానే, నోటి నుంచి మాట డెలివరీ కాకపోయినంత మాత్రాన వారు మౌనంగా ఉండరు అనుకుంటే మాత్రం తప్పవుతుంది. ఎవరు తప్పవుతుంది అంటే శత్రువు తప్పవుతుంది అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు కాళేశ్వరం విషయంలో సిబిఐకి ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ సిబిఐకి ఇచ్చింది. మరోవైపు ఫోన్ ట్యా ట్యాపింగ్ ఇష్యూ కూడా ఉంది. ఇలాంటి కేసులకు ఆయన ఏదైనా భయపడుతున్నారా?
నో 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 కేసీఆర్ గారు అసలు భయపడడం అనేటువంటిది ఇంపాసిబుల్ అండి. అసలు కేసీఆర్ గారికి భయం తెలియదు. ఒకవేళ భయం అంటూనే ఉంటే ఎప్పుడో రెండు వేల పద్నాలుగు కంటే ముందే ఆయనకు ఉండాల్సినటువంటి భయాన్ని, భయం చూయించాల్సినటువంటి వాళ్ళు భయం చూయించున్నారు. రెండు మూడు రకాలుగా. ఒక రకంగానేమో భయం ఎట్లా కలిగించాలో చూయించినారు, లేదు ఆయన కొనాలని ప్రయత్నం చేసినారు, రాజకీయంగా మటాజ్ చేయాలని ప్రయత్నం చేసినారు. ఎన్ని రకాలుగా భయపెట్టాలని చూసినా, డబ్బు ఇవ్వాలని చూసినా, రాజకీయంగా ఖతం చేయాలని చూసినా భయపడినటువంటి కేసీఆర్ గారు అధికారంకు పదేళ్ళు తను అధికారంలో ఉన్నారు. తను ఈ రాష్ట్రానికి ఏం చేసిండో ప్రజల అనుభవంలో ఉన్నది. ఇంకా కేసీఆర్ గారు భయం ఏందండి? కేసీఆర్ గారు చేసినటువంటి పని పట్ల కేసీఆర్ గారికి నమ్మకం ఉన్నది, ప్రజలకు ఏం చేసిన అనేటువంటి విశ్వాసం ఉన్నది. కాబట్టి ఈ కేసులు ఇటువంటి వాటి పట్ల ఆయన ఎన్నడూ జంకేటువంటి వ్యక్తి ఏం కాదు. ఆనాడే మనం చూసినాము రెండు వేల ఆరులోనే ఏడులోనే ఒక ఫాల్స్ కేసు లాంటిది ఏదో ప్రయోగం చేసేటువంటి ప్రయత్నం చేసి విఫలమైనారు.
ఇది ఈఎస్ఐ పిఎఫ్ ఇష్యూ
అదేదో ప్రయత్నం చేసినారు, విఫలమైనారు. కేసీఆర్ గారికి తెలిసినటువంటి వ్యక్తులు, మీలాంటి సీనియర్ జర్నలిస్టులు కూడా చాలామంది కేసీఆర్ గారికి మంచి స్నేహితులు ఉన్నారు. మీరు వాళ్ళతో కూడా తెలుసుకోండి. కేసీఆర్ గారు డబ్బు ముట్టారండి. కేసీఆర్ గారికి అప్పనంగా వచ్చేటువంటి ఒక్క రూపాయి కూడా అవసరం లేకుండా ఉంటుంది. ఏమైనా ఆయన డబ్బు అవసరం ఉంది అంటే పార్టీ నడపడం కోసం ఉండేటువంటి డబ్బు కోసమే ఆలోచిస్తారే తప్ప పార్టీ ఏ పార్టీ అయినా నడవాలి, బీఆర్ఎస్ నడవాలి. అటువంటి
ఏదంటే ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో.
సరే అప్పనంగా వచ్చేటువంటి వాటిని ఎన్నడూ కూడా ఎక్స్పెక్ట్ చేసేటువంటి వ్యక్తి కాదు. మీరు అన్నట్టుగా ఎలక్ట్రల్ బాండ్ విషయంలో ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఎట్లా వస్తాయో బీఆర్ఎస్ పార్టీ కూడా అట్నే వచ్చినాయి, అఫీషియల్ అంతా.
ఏదైనా అఫీషియల్గా అంతా
కాబట్టి ఆయన అనేక సందర్భాల్లో మీరు మనం విన్నాం, పద్నాలుగు వందల కోట్లు మా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, అది వైట్ మనీగా ఉన్నది అనేటువంటి మాట. అంత ఫెయిర్గా ఎవరు చెప్తారండి? నిజానికి ఒకసారి మీరు ఆలోచిస్తే ఈ దేశంలో ఉన్న ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎలక్టరల్ బాండ్ విషయంలో వచ్చినటువంటిది కానీ లేదు బ్యాంకు మాకు బ్యాలెన్స్ ఎంత ఉంది అనేటువంటి మాట ఎవరైనా ఇప్పటివరకు చెప్పిండ్రా? ఏ రాజకీయ పార్టీ అయినా చెప్పిందా? ఎక్సెప్ట్ కేసీఆర్ గారు. అంటే కేసీఆర్ గారికి విశ్వాసం ఎక్కువ అండి. ఆయన చేసిన పనుల విషయంలో కే ప్రజలు నా వెంట ఉంటారు అనేటువంటి నమ్మకం, విశ్వాసం ఆయనకు ఉంటుంది. కాబట్టి ఆయన ఏది చెప్పినా కానీ చాలా కట్త్రోడ్గా చెప్తారు.
అంటే ఆరోగ్యానికి సంబంధించి ఏంటి కొన్ని వస్తున్నాయి కొన్ని కొన్ని అనుమానాలు, కొన్ని వదంతులు.
సరే, ఏజ్తో పాటు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలే తప్ప అన్యాచురల్గా అంటే అనుకోకుండా వచ్చేటువంటివి లేదు, అనుకోకుండా మీద పడేటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఆయన ఏం ఫేస్ చేయట్లేదు. అనేక గాసిప్స్ కావచ్చు, అనేక స్పెక్యులేషన్స్, అనేక ట్రోలింగ్స్ ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ మాకు మా నాయకుడికి ఆరోగ్య సమస్యలు ఏమున్నాయి ఏందనేటువంటి విషయం దగ్గరికి వెళ్ళి గమనిస్తూ ఉన్నాం కాబట్టి ఆయన వయసుతో వచ్చేటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉండు తప్ప కొత్తగా ఏం సమస్యలు ఎదుర్కోవట్లేదండి.
అంటే ఎటువంటి సమస్యలు ఎందుకు చెప్పండి?
అంటే ఇక వచ్చేటువంటి సహజంగా వయసుతో వచ్చేటువంటి బీపీకి సంబంధించిన కొన్ని ఉంటాయి సహజంగా, అంటే అన్నీ ఉంటాయి. అసలు నిజానికి నేను కేసీఆర్ గారికి ఒక్కరి కోసం చెప్పట్లేదు, డెబ్భై డెబ్బై రెండు ఏళ్ళ వయస్సు ఉన్నటువంటి వ్యక్తికి ఏమేమి రావాలో అవన్నీ కూడా సహజంగా వస్తాయి కదా, Ageing issues exactly అంతే తప్ప లేనటువంటివి అంటే కొత్తగా అయ్యో ఇవి ఇవి ఉండకూడదేమో అనేటువంటివి ఆయన ఏం ఫేస్ చేయటం లేదు.
మోకాళ్ళ నొప్పులు లాంటివి, ఏజింగ్ ఏజ్ ageing issues.
మనం రెగ్యులర్గా బులెటిన్ డాక్టర్ల బులెటిన్ రిలీజ్ చేసినారు కాబట్టి అక్కడి నుంచి కూడా చూసినాం మనం, ఓపెన్ వైట్ పేపరే కాబట్టి ఆయన ఆరోగ్య సమస్యలు పెద్ద అదేం ఇష్యూ కాదు.
అంటే ఇప్పుడు కేటీఆర్ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం కేసీఆర్ గారికి కొన్ని ఏజింగ్ ఇష్యూస్ జనరల్గా డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాల్లో ఎవరికైనా వస్తుంది.
వస్తుంది.
అంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి బీఆర్ఎస్ సీఎం అభ్యర్థి ఎవరయ్యే అవకాశం ఉంది? కేటీఆర్ని ఏదైనా ప్రొజెక్ట్ చేయబోతున్నారా?
కేసీఆర్ గారు డెఫినెట్గా మళ్ళీ మా ముఖ్యమంత్రి అండి. కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారంలో మేము రేపు మా ప్రచారం అస్త్రం అదే ఉంటుంది. కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మా పార్టీ అంతా కోరుతుంది. మీరు చెప్తున్నటువంటి కేటీఆర్ గారు కూడా, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా ఆయన అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో మాట్లాడుతుంది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి వైపు నడవాలన్న మాట మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారే చెప్తా ఉన్నారు కూడా. దాంట్లో పెద్ద there is no dispute. మళ్ళీ కేసీఆర్ గారే మా ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారు కూడా, ఆయన్నే ముఖ్యమంత్రి అవుతారు.